ఉన్నమా నరకం నుంచి తప్పించువాడే పుత్రుడు అంటారు. మనము కొడుకులున్నట్టయితే ఆ కొడుకు బ్రతుకున్నన్ని రోజులు పెద్దలకచ్చే పెత్తరమాస రోజు బియ్యం ఇయ్యాలి. అవలాల చూడండి, ఈ మానవునికి పంచ ప్రాణాలు ఉంటాయి. పంచ ప్రాణాలంటే ఐదు జీవులు. కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. ఏ పంచ ప్రాణాలు ఎక్కడున్నాయి అంటారు. మనం కొడుకుల మీదనో బిడ్డల మీదనో అఘోరమైన ప్రేమ పెంచుకున్నాం అనుకో, కొడుకులకి ఏదన్నా ఆపత అయ్యో నా పంచపానాలు అంటాం. అట్లా కాకుండా గోడ అని బెదిరించినాం అనుకో, ఏందైనా పంచపానాలు అని బెదిరించినాం అనుకో, అవే మనిషికి పంచ ప్రాణాలు, ఐదు జీవులు. మన ప్రాణం పోయేటప్పుడు యమధర్మరాజు యమపాశం వేసి రారాని జీవనం కొంటపోతానని చెప్పి యమధర్మరాజు అంటే అంటే నాయనా నీకు దండం పెడతా, నా కొడుకులు, నా కోడళ్ళు, నా బిడ్డలు, నా అల్లుళ్ళు, నా మనవలు, నా మనవరాళ్ళు ఎవ్వరు లేని సమయంలో నా ప్రాణం తీసుకుపోతావా తండ్రి అని కోతి కోతి దండాలు పెట్టిన గురికి ఆయుష్ పోసుకొని గుంజ కట్టేసిన యమధర్మరాజు విడిచిపెట్టాడు. ఒక జీవిని తీసుకొని యమలోకం పోతాడు. రెండో జీవికి ఇట్లా అలికేసిన ఆకిలి ఉంటుంది. మనం దర్వాజకు దూరణపాకులు పెడతాం, దూరణపాకులు పెడతాం, రెండు ఇడుపులు పెడతాం దర్వాజకు. ఆ ఇడుపుల కాడ రెండో జీవి ఏనాడు కావలి కూర్చుంటది. నా చావు వార్త ఏ ఊరుళ్ళకి అందింది, ఏ వాడకట్టోళ్ళకి తెలిసింది, నా కొడుకులు నా కోడలు ఎడతాండ్రు ఓదార్చమని చెప్పి ఆ ఇడుపుల కాడున్న జీవిని అల్లాడుతుంది. రెండో జీవి ఇక్కడ ఉంటే మూడో జీవి పోయి కాట్నాల గడ్డకు కావలి కూర్చుంటది. నా కొడుకులు దినదినం నాడు ఏం తెస్తారు, మూడొద్దులు ఏం తెస్తారు, ఐదొద్దులు ఏం తెస్తారు, తొమ్మిదొద్దులు ఏం తెస్తారు అని చెప్పి కాట్నాల గడ్డకు కావలి కూర్చుంటది. మూడో జీవి అక్కడ ఉంటే నాలుగో జీవి అగ్గిపట్టిన వాళ్ళు ఆడోళ్ళు అయితేనేమో ఎద మీద ఉంటుంది, మగవాళ్ళు అయితేనే ఒక ఎంట్రక అవతారం మీద శిరసు మీద ఉంటుంది. నాలుగు జీవులు ఇవి, ఐదో జీవి తర్వాత. ఈ అగ్గి పట్టిన వాళ్ళను పదకొండు రోజులు రాక ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళనియరు. నిండు కుండల అన్నము తొలిబుక్క అవ్వ పేరు మీదనో అయ్య పేరు మీదనో పక్కకు పెట్టిస్తారు, అది పిండాలల్లా కలపన్నని. ఇక మూడొద్దుల నాడు పక్షికి పెట్టానని అన్ని రకాల పట్టుకపోయి కాట్నాల గడ్డకు వంటలు చేసి ఏడాకుల ఇస్తారు కుట్టి, అవ్వా నువ్వు ఏదన్నా అవతారం మీద వెళ్ళి వచ్చి ముట్టిన మనకు మాకు నిమ్మలం అవుతుంది, నీకు నిమ్మలం అవుతుంది అవ్వా అని చెప్పి కోతి కోతి దండాలు పెడితే ఏ అవతారం మీద రాకుంటే ఆత్మగల్ల బిడ్డలు కొడుకులు అవ్వా, నువ్వు ఏ అవతారం మీద అత్తలేవు అవ్వా, నువ్వు కొడుకుల వీధి కొట్టుకుంటాందో, కోడళ్ళ వీధి కొట్టుకుంటాందో, బిడ్డల వీధి కొట్టుకుంటాందో, మలమల మనమరాళ్ళ వీధి కొట్టుకుంటుందని చెప్పి మళ్ళా మళ్ళా నీళ్ళు ఆరగించుతారవ్వా. ఏదన్నా అవతారం మీద ముట్టిందనుకో మా అవ్వకు నిమ్మలమైందని నీళ్ళు ఆరగించి నీళ్ళ మునిగింటికి వస్తారు. ఒంటి తెలిసిన పెద్ద మనుషులు నీ అవ్వకేం ముట్టిందిరా నీ వాళ్ళని అడుగుతే నా అవ్వకు ఏం ముట్టలేదు అని ఓ అని ఏడ్చుకుంటా ఇంటికెళ్ళి పడతారు. ముడితేనేమో ముట్టిందని చెప్తారవ్వ. అట్లా ఐదొద్దుల పిట్టకి పెట్టి తొమ్మిదో రోజు నాడు కార్యకర్తలు జరిపించుకుంటారు. పదకొండో రోజు నాడు ఇట్లా పండుగలు చేస్తారు. ఇట్లా పండుగ చేస్తా అంటే ముదాలు యమధర్మరాజు దగ్గర పోయిన జీవి, నాయనా యమధర్మరాజు నేను చనిపోయిన రోజు నా చావు వార్త కొందరికి అందింది, కొందరికి అందరి. ఇవాళ నా చుట్టాలు, నా బాంధవులు, నా కొడుకులు, నా కోడళ్ళు, నా బిడ్డలు, నా అల్లుళ్ళు, నా మనవలు, నా మనవరాలు అందరు దాయాది బలగమంత వచ్చిండ్రు. నేను వెళ్ళిపోతానని చెప్పి యమధర్మరాజు తోటి పోరు పెట్టుకొని ఏదో అవతారం మీద వెళ్ళి వచ్చి దినవారం రోజు ఇంటి చుట్టూ తిరుగుతాడ జీవి. ఇక దినవారం వెళ్ళిన ఓలే అవలాల నెలమాసకం దగ్గరికి వస్తారు. కొందరు నెలమాసకం రోజు ఏం చేస్తారు, అన్నదమ్ములకు ఆరంలకు వాడక ఏ దినవారం రోజే నీ చుట్టాలకు నా చుట్టాలకు లొల్లి అయింది, లేదు లేదు మనం నెలమాసకం పదకొండు నెలల బియ్యం ఒకేసారి కాళేశ్వరం పోయి ఇచ్చేద్దామంటారు. అవలాల చూడుంది, ఈ చనిపోయిన జీవికి నెలకొక్కసారి ఆకలి అవుతుంది. పదకొండు నెలల బియ్యం ఒకసారి ఇచ్చచ్చుడు తప్పు, నెల నెలకు కాళేశ్వరం పోయి ఇచ్చినా ఏ తప్పు లేదు. ఈ ఆరళ్ళకు వడక అన్నదమ్ములకు వడక ఏ లేదు లేదు అక్కడ లేదు ఇక్కడ లేదు, ఎవరింటికాడ వాడే ఇచ్చుకుందాం, నీ ఇంటికాడ నువ్వే ఇచ్చుకో, నా ఇంటికాడ నేనే ఇచ్చుకుంటాను. ఎవరింటికాడ వాళ్ళు బియ్యం ఇచ్చుకుంటా అంటే చనిపోయిన జీవితంలో ఆడుతుంది. నా కొడుకులాల మీకు ఇంత పరుపక్షాలు ఎందుకు కొడుకా, నేనేం సంపాదించినా నేనేం కొంట పోతా కొడుకా, నేనేం కొంట పోయినా మీరేం సంపాదిస్తారు, మీరేం కొంట పోతారు కొడుకా. మానవుడు ఎంత సంపాదించినా కూటి కొరకే అంటారు, ఎన్ని రోజులు బతికినా కాటి కొరకే అంటారు. లక్షల అధికారైన గాని లవణమంతా అన్నమే తింటాడు కొడుకా, మెరుగు బంగారం ఎవడు మింగడు. నేను ఏ కొడుకు పోసింది తాగాల కొడుకా, నేను ఏ కొడుకు పెట్టింది తినాలే. మీరందరాక ఒక కాడ తిని నాకు బుక్క పెట్టి మీరు బుక్క తింటే మీకు నిమ్మలమవురా అయ్యా.
అని చనిపోయిన జీవితంలో ఆడుతుందమ్మా. అట్లా నెల నెలకు నెల నెలకు బియ్యం ఇచ్చిన తర్వాత ఏడాది మాసికం రోజు అందరినీ మరిపిస్తాడు భగవంతుడు. ముఖం కడిగితే ముఖాల్లో మంచి దుఃఖం కమ్మి చేస్తాడు. ఈ ఏడాది మాసికం అయిన తర్వాత ఈ నాలుగు జీవులు పట్టుకొని ఐదో జీవి స్వర్గం పోతా అంటది. ఐదో జీవి స్వర్గం తీసుకపోతా అంటే కొడుకులాల ఈ వారకు నెల నెల కాకలైంది కాబట్టి ఇప్పుడు ఏడాదికి ఒకసారి ఆకలి అవుతుంది. కొడుక పెద్దలకు వచ్చే పెత్తరమాస రోజు ఇక్కడ బియ్యం ఇస్తేనే మాకు అక్కడ అన్నం అని చెప్పుకుంటే ఈ నాలుగు జీవులు పట్టుకుని ఐదో జీవి స్వర్గం పోతుంటే భగవంతుడు కళ్ళ చూసి నాలుగు జీవుల ఏదో అవతారం ఎత్తిస్తాడు. కుక్కో నక్కో పిల్లో ఎలుకో ఏదో అవతారం ఎత్తించి ఒక్క జీవిని స్వర్గంలో ఉంచుకుంటాడు. ఒక జీవిని స్వర్గములో ఉంచుకున్న తర్వాత మనం పెద్దలకు వచ్చే పెత్తరమాస రోజు పెద్దల పేరు మీద మనం ఇక్కడ బియ్యం ఇచ్చినామనుకో, పెద్దల పేరు మీద మనం బియ్యం ఇస్తే స్వర్గలోకం లోపల ఆ జీవుల పిలిచి పీటేసి వటా వృక్షం కింద కూర్చుండబెట్టి ఆ జీవుల కన్నం పెడతారాట. ఇక్కడ మనం బియ్యం ఇయ్యకుంటే వాళ్ళకి అక్కడ అన్నం బంద్. అవలాల చూడుంది, కొందరు తాగుబోతోడు ఉంటాడు, కొందరు పిచ్చోడు ఉంటారు. వానికి అమాస తెలియదు, పున్నము తెలియదు. అవ్వయ్య పేరు మీద బియ్యం ఇచ్చుననేదే వానికి తెలియదు. అవ్వా వాడిక్కడ బియ్యం ఇయ్యకుంటే స్వర్గలోకం లోపల నీ కొడుకు నీకు బియ్యం ఇయ్యలని బంధువు నిలుసుండ పెడితే ఆ జీవులు అల్లాడుతాయి. కొడుకా ఈ ఏడాది వట్టి ఎదురు చూస్తున్న కొడుకా, నువ్వు బియ్యం ఇస్తేనే మాకు బుక్కడన్నం అనుకున్నా, మళ్ళా ఏడాది రాక కొడుకా నా పేగులు ఆకలో ఆకలని మొత్తుకుంటాయి కొడుకా. నువ్వు తినంగా కింద వేయినంత కాదు, నీ పిల్లగళ్ళు తినంగా కింద వేయినంత కాదు రా అయ్యా. అవలాల చూడుంది, మనం పది మంది కలిసి నాటయ్యనో కొయ్యనో కలువనో ఏదో పనికి పోదు. తొమ్మిది మంది సర్ది తెచ్చుకుంటారు, ఒక్కళ్ళు సర్ది తెచ్చుకోరు. ఈ తొమ్మిది మంది ఏం చేస్తారు, మనిషికో బుక్కడి తీసుకొచ్చి తీసుకురానా పెడితే అన్నం తీసుకురానామకో ఎక్కువ అవుతుంది, అన్నం తీసుకొచ్చిన వాళ్ళకు తక్కువ అవుతుంది. మనం ఇక్కడ అన్నం పెడితే తింటారు. స్వర్గలోకం లోపల పరాయి వాళ్ళు బియ్యం ఇస్తే ఏనాడు తిననియరు, నీ కొడుకు బియ్యం ఇయ్యలే బందుకు నిలుసొమ్మని నిలుసుండ పెడతారు. అందుకొరకే ఎంత లేకిడోళ్ళైనా ఎంత ఉన్నోళ్ళైనా పెద్దలకచ్చే పెత్త రమాస రోజు పెద్దల పేరు మీద బియ్యం ఇయ్యాలే. అదే పున్నమా నరకం నుంచి తప్పించువాడే పుత్రుడు అంటారు. అవే మనిషికి పంచ ప్రాణాలు, ఐదు జీవులు. అట్లా మనకు కొడుకుంటే రేపు రేపటికల్లా బియ్యం ఇచ్చు, బిడ్డ ఉంటే ఓ ఓ అని చెప్పి ఏడుసు కావాళ్ళు మోసటానికి కన్న కొడుకులు కావాలి, ఏడ్చేటందుకు బిడ్డలు కావాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.